Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక సీనియర్ మోస్ట్ అడ్వకేట్ గారు ఆయన అభిప్రాయం దీని మీద చెప్పారు. ముందు దాన్ని మీకు చదివి వినిపించి తర్వాత నేను సుప్రీంకోర్టు ఏమంది, దానికి ఏం సమాధానం చెప్తారని చూద్దాం. శాంతిప్రసాద్ గారు అడిగినటువంటి దానికి, కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకుల నేరాల పట్ల ఏమాత్రం తొందరపడకుండా వెంట వెంటనే వారి ప్రభుత్వ సమయంలో లాగా అరెస్టులు చేయకుండా చట్టపరమైన అన్ని రకాల వెసులుబాట్లు కల్పిస్తుంది అనడానికి pinnelli brothers చేసిన డబుల్ మర్డర్ కేసు చాలా పెద్ద ఉదాహరణ. వారు సుప్రీంకోర్టుకు ముందస్తు బెయిల్ తీసుకోవడానికి కూడా ఎటువంటి అవాంతరం కలిగించలేదు, హడావిడిగా అరెస్టులు చేయలేదు. కేవలం వారి మూర్ఖత్వం, అహంకారం వలన మాత్రమే సుప్రీంకోర్టు జడ్జిలకే ఆగ్రహం తెప్పించి దొంగ పద్ధతులలో దిగువ కోర్టు రికార్డు విచారణ దశలో ఉండగానే సంపాదించిన విధానం, దాని మీద సుప్రీంకోర్టు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసి వారి ముందస్తు బెయిల్ అప్లికేషన్ని కొట్టివేసి రెండు వారాల లోపు లొంగిపోమని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ pinnelli brothers ఆటకట్టు ఏమంటారు అని చెప్పి సుప్రీంకోర్టు వారు అడిగినటువంటి దాన్ని కోట్ చేశారు. That is what which we are showing now. Supreme Court అడిగినటువంటి ప్రశ్న unacceptable. Supreme Court asks how Pinnelli brothers accessed case diary in T D P workers murder case, refuses anticipatory bail. అంటే ఇక్కడ పోలీసులు, పల్నాడు పోలీసులు సమాధానం చెప్తారని ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే, కేస్ డైరీ అనేది, కేస్ డైరీ అది హైకోర్టులో కావచ్చు లేదంటే దిగువ కోర్టులో కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ ఎవరి దగ్గర ఉంటాయి? ఒక కేసుకి సంబంధించినటువంటి వివరాలు ఎవరి దగ్గర ఉంటాయి? కోర్టు, కోర్టు రిజిస్ట్రారు వీళ్ళ దగ్గర ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర, వాళ్ళ లాయర్ల దగ్గర ఈ కేసు డైరీ అనేది వాళ్ళకి అప్డేట్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, ఎలా ఉండబోతోంది అనేది ప్రభుత్వ లాయర్ల దగ్గర ఉండే అవకాశం ఉంది, ఇన్ my knowledge. ఎవరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి సోదరులు ఇద్దరు? వీళ్ళిద్దరు కోర్టా ఆర్ వీళ్ళిద్దరూ అక్కడ పోలీస్ శాఖ అధిపతుల? మొత్తం అంతా ఆ వ్యవస్థలన్నీ వీళ్ళిద్దరి చేతిలో నడుస్తున్నాయా? ఫలానా కేసు డైరీ తీసుకురాబోయ్ అని అడిగితే తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసేయాలా? ఏం పవర్ ఉంది వాళ్ళకి? ఏం అథారిటీ వాళ్ళకు ఉంది? What the position they are holding now? Pinnelli Ramakrishna Reddy ex M L A మాత్రమే, మాజీ ఎమ్మెల్యే. ఈవీఎంలను పగలగొట్టి ఈవీఎంలను పగలగొట్టి రాజ్యాంగ వ్యతిరేక చర్యకు పాల్పడ్డటువంటి వ్యక్తి. రాజ్యాంగ స్ఫూర్తి అనేది లేకుండా ఎన్నికల కమిషన్ని ఎన్నికల కమిషన్ని అవమానించినటువంటి వ్యక్తి, ఎన్నికల ప్రహసనాన్ని అపహాస్యం చేసినటువంటి వ్యక్తి. జంట మర్డర్ కేసులో ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మర్డర్ కేసులో, సరే దానికి వ్యక్తిగతంగా ఉన్నాయా ఇంకోటా గొడవలు ఇవన్నీ ఒక నిమిషం పక్కన పెడితే, మర్డర్ కేసులో వాళ్ళిద్దరి ప్రోద్బలం ఉంది అనేది స్పష్టంగా ఆధారాలతో సైతం బయటకు వచ్చింది. ఎక్కడెక్కడ ఏం చేశారు, ఎలా చేశారు, ఏం మాట్లాడుకున్నారన్న కాల్ రికార్డ్స్ కూడా బయటకు వచ్చే వాళ్ళకి ఆధారాలన్నీ ఉన్నాయి. అయినా సరే చాలా చక్కగా చాలా చక్కగా ఇందాక శాంతిప్రసాద్ గారు అడిగినటువంటి ప్రశ్న, వారు ఇచ్చినటువంటి ఆ ఎక్స్ప్లెనేషన్లో ఉన్నటువంటిదే. వాళ్ళు సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ తీసుకోవడానికి పిటిషన్ మూవ్ చేయడానికి కూడా చాలా ప్రశాంతంగా శాంత చిత్తులై పొద్దున్నే నిద్ర లేచి కార్యక్రమాలన్నీ చేసుకుని లాయర్తో ఫోన్ మాట్లాడుకొని వెళ్ళి అందరితోటి అందరి ముందే టాటా చెప్పుకుంటూ వెళ్తూ ఢిల్లీ దాకా వెళ్ళి సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ అప్లై చేసుకుని వచ్చారు. అయితే దానికంటే ముందు బెయిల్ పిటిషన్ అప్లై చేయడానికి దీనికి అసలు కేసు రికార్డ్స్ అని వాళ్ళు వ్యక్తిగతంగా హాజరవ్వమంటే హాజరవ్వకపోవడం కానీ ఇతరత్ర ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ సుప్రీంకోర్టు దాకా చేరి విత్ ఇంక్లూడింగ్ ప్రూఫ్స్ సుప్రీంకోర్టుకు ఆగ్రహం వచ్చింది. ఇది కూటమి ప్రభుత్వం కల్పించినటువంటి లేదంటే ఇచ్చినటువంటి వెసులుబాటు వల్ల ఇంకో దాంట్లోనో కానే కాదు. అందువల్ల మరి ఇప్పుడు పల్నాడు పోలీసులు సుప్రీంకోర్టుకి ఏమని సమాధానం చెప్పుకుంటారు? కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టుకి సమాధానం ఏమని చెప్తుంది? అలాగే ప్రజలకి ఏం సమాధానం చెప్తుంది? మర్డర్ కేసులో ఉన్నటువంటి వాళ్ళకి కేసు డైరీ అనేది, అంటే ఏ కేసులో అయినా సరే నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళకి నాకు కేసు డైరీ కావాలి అంటే ఇచ్చేస్తారా? దానికి యాక్సెస్ దొరుకుతుందా వాళ్ళకి? కేసు డైరీ యాక్సెస్ అనేది ఎవరికి ఉంటుంది? Right, as per the sources ఎవరెవరికి ఉంటుంది? Access to a case diary in a court is restricted to investigating police officer and the trial court judge. The accused or their legal representative generally cannot access it, but the diary can be used by the court to aid the inquiry or to contradict the police officer during the trial. It's very clear. Who can access the diary? Investigating officer, trial court judge, higher ranking police officers. Higher ranking police officers. Who cannot? The accused and their agents, the informant or complainant, non-investigating officers. ఎవరైతే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో పాలు పంచుకోవట్లేదో వాళ్ళకి కేసు డైరీ యాక్సెస్ అనేది ఉండదు. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకి కేసు డైరీ యాక్సెస్ ఉండదు. ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళకి కూడా దీంట్లో ఎటువంటి యాక్సెస్ అనేది లభించదు. యాక్సెస్ కేవలం ముగ్గురికి మాత్రమే ఉంటుంది. కేస్ డైరీ అనేది ముగ్గురికి మాత్రమే ఉంటుంది. అందులో ఎవరెవరు ఉన్నారండి? ఫస్ట్ చెప్పింది the investigating officer. ఎవరైతే ఎవరైతే ఆ కేసుని ఇన్వెస్టిగేట్ పరిశోధిస్తున్నారో ఆ అధికారికి దానికి యాక్సెస్ ఉంటుంది. రెండు, the trial court judge. ఎవరైతే ఆ కేసును విచారిస్తున్నారో ఆ జడ్జి గారికి మాత్రమే దానికి యాక్సెస్ ఉంటుంది. అండ్ the third, ఎవరైతే high ranking officers, police officers, అంటే ఇప్పుడు సపోజ్ ఒక సిఐ ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, లేదా ఒక ఎస్పీ ఉన్నారు. ఎస్పీ కంటే హయ్యర్ ఎవరు ఉంటారు? ఎస్పీ కంటే హైయెస్ట్ డీజీ, డిఐజీ, డీజీపీ వీళ్ళకి. అండ్ ఒకవేళ సిఐ అయితే డిఎస్పి, ఎస్పీ, ఆ డిస్ట్రిక్ట్లోనే అనుకుందాం, వాళ్ళిద్దరికీ ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకి హైరార్కీ అనేది ఉంటుంది కదా. ఇక మిగతా వాళ్ళెవ్వరికి ఆ కేస్ డైరీ యాక్సెస్ అనేది ఉండదు అని చాలా స్పష్టంగా చెప్తుంటే, ఇవాళ సుప్రీంకోర్టు వారు అడిగినటువంటి ప్రశ్నకి మన పోలీస్ అధికారులు ఏం సమాధానం చెప్తారు? ఇది అవమానం కాదా? ముఖ్యంగా పల్నాడు పోలీసులకి. పల్నాడు పోలీసులు ఎవరైతే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో, పల్నాడు జిల్లా ఎస్పీ ఎస్పీ తర్వాత ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. At the same time D G P గారు కూడా సమాధానం చెప్పాలి ఈరోజు సుప్రీంకోర్టు వారు అడిగినటువంటి ఈ ప్రశ్నకి. Unacceptable. Supreme Court ask how Pinnelli brothers access the case diary in T D P workers murder case. అసలు వాళ్ళకి ఎలా వచ్చింది ఈ మర్డర్ కేసుకి సంబంధించి, ఎలా వాళ్ళ చేతికి డైరీ వచ్చింది? ఎవరిని ఇక్కడ సస్పెక్ట్ చేయాలి? ట్రయల్ కోర్ట్ జడ్జి గారినా? ఎస్, డెఫినెట్గా as per the Supreme Court ఇక్కడ with due respect with due respect to the judiciary ఈ అనుమానాలు అనేవి కలుగుతున్నాయి. యాజ్ పర్ the sources ఎవరికి యాక్సెస్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా ముగ్గురే చూపిస్తున్నారు ఇక్కడ: investigating officer, the trial court judge or high ranking police officers. ఈ ముగ్గురికి మాత్రమే ఉంది. మరి ఈ ముగ్గురులో ఎవరు హై ర్యాంకింగ్ పోలీస్ ఆఫీసర్స్ ఎవరున్నారు అక్కడ? వాళ్ళ, లేదు ట్రయల్ కోర్ట్ జడ్జి గారా, లేదు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరా? ఈ ముగ్గురులో అసలు దోషి ఎవరు వాళ్ళకి కేసు డైరీ వెళ్ళింది అంటే? అట్ the same time ఇంకొక ప్రశ్న, ఇదే ట్రయల్ కోర్ట్ జడ్జి గారు మిగతా కేసులు కూడా వాదిస్తూ ఉండొచ్చు, ఇదే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ మిగతా కేసులు కూడా విచారిస్తూ ఉండొచ్చు. అట్ the same time ఇదే హై ర్యాంకింగ్ అఫీషియల్స్ మిగతా కేసుల్లో కూడా సామాన్యుడి నుంచి పై స్థాయి వాళ్ళ దాకా కూడా కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పార్ట్లో. మరి అన్ని రకాల కేస్ డైరీలు అందులో ఉన్నటువంటి అక్యూజ్డ్కో లేదంటే కంప్లైనెంట్కో ఇచ్చేస్తారా? ఇచ్చినటువంటి దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎందుకని లేవు? ఎందుకని గత వాసనలు పోనివ్వకుండా ఇంకా ఈ రకమైనటువంటి పరిస్థితిని తెలుగు తీసుకొస్తున్నారు? ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమందికి శ్రీముఖాలు పంపారు, ఎంతమంది సస్పెన్షన్లో ఉన్నారు, ఎంతమంది నోటీసులు ఎదుర్కొంటున్నారు, ఎంతమంది జైల్లో ఉన్నారు, మర్చిపోయారు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు? మరి ఇలా జరుగుతూ ఉంటే న్యాయ వ్యవస్థ మీద కానీ లేదంటే శాంతి భద్రతల వ్యవస్థ మీద కానీ ఏ విధంగా ప్రజలు నమ్మకం పెట్టుకోవాలి? ఎలా పెట్టుకోవాలి నమ్మకం? If at all నేనే ఉన్నానండి, సపోజ్ ఒక వీడియో, ఇదే వీడియో తీసుకుందాం, ఇదే విశ్లేషణ తీసుకుందాం, దీంట్లో నేను ట్రయల్ కోర్ట్ జడ్జి గారిని అనుమానించాను, లేదంటే హై ర్యాంకింగ్ అఫీషియల్ని అవమానించాను, నా మీద వాళ్ళు కేసు పుటప్ చేశారు, నేను చేసింది నేరం అని చెప్పి కేసు పుటప్ చేశారు. కేసు డైరీ నాకు ఉంటుందా? ఇస్తారా నాకు? ఎందుకంటే నేను మళ్ళీ నేను దానికి సంబంధించి నేను చెప్పుకోవాలి, అయ్యా ఈ వీడియో ఇది, ఇందులో నేను అనలేదు చేయలేదు అంటే వాళ్ళు ఏ సెక్షన్స్ పెట్టారు, యాజ్ పర్ the rule ఏం చేస్తున్నారు, ఈ కేసు డైరీలో ఎలా వెళ్తే నాకు లూప్ హోల్స్ దొరుకుతాయి అని నేను కూడా చూసుకోవచ్చు కదా. అప్పుడు నేను కూడా రిలాక్స్డ్గా కూర్చొని నాకు రిమాండ్ కానీ లేదంటే అసలు స్టేషన్ కూడా తీసుకెళ్ళనివ్వకుండా నేను కూడా వెళ్ళి సుప్రీంకోర్టుకు ముందస్తు కానీ ఇంకో చోట ఏదో పెట్టుకోవచ్చు కదా application. But which I can't, which I never can not.
ఎందుకంటే నా యాక్సెస్ ఉండదు నాకు. బట్ ఇక్కడ పిన్నెల్లి సోదరులు అంటే మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి దైవ సమానులు కాబట్టి మరి అక్కడ ట్రయల్ కోర్ట్ జడ్జి గారో లేదంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసరో and high ranking police officers ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళందరూ యాక్సెస్ చేసుకోవచ్చు. And how the case diary used in court అనే దాన్ని కూడా ఒకసారి మనం చూస్తే, to aid the trial the court can use the diary to assist in the inquiry to trial process, but if it is not be used as evidence itself. Evidence కింద దాన్ని వాడుకోవడానికి లేదు, కానీ దానికి సంబంధించి ఆ కేసుకి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా మళ్ళీ మెమరైజ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. To contradict a police officer, a police officer uses the diary to refresh their memory or contradicts their testimony. The accused has the right to cross examine the using the diary. Cross examine చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఎవరు అది కూడా కాంట్రాడిక్ట్ పోలీస్ ఆఫీసర్, ఒక పోలీస్ అధికారి గురించి చేయడానికి. అది ఎలా వస్తుంది, ఎవరు ఇవ్వాలి మళ్ళీ అనేదే ప్రశ్న. సో అదే ప్రశ్న ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళు చాలా క్లియర్గా అడిగారు. అసలు వాళ్ళిద్దరికీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు కేస్ డైరీని, ఎవరిచ్చారు అని. No answer. ఆన్సర్లు మనకు తెలిసినా కూడా అనుకోవాల్సింది సమాధానం లేదనే అనుకోవాలి. చూద్దాం ఎటువంటి సమాధానాలు దీనికి చెప్పగలుగుతారో మరి సద్ మన గౌరవ వ్యవస్థలు. అప్పటిదాకా మనం కూడా వేచి చూడడమే. సుప్రీంకోర్టు సాక్షిభూతంగా ఉండి అడిగింది కాబట్టి బయటకు వచ్చింది, లేదంటే ఇప్పటిదాకా అసలు దీనికి సంబంధించిన మాటలు కూడా ఉండేవి కాదేమో. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.